హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో ఎంతో కమ్మగా ఉండే అరటికాయ ఫ్రైని సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ అరటికాయ ఫ్రై అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేను అరటికాయ ముక్కలను ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకోవడం వల్ల ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. కంపల్సరీ వేసుకోవాలని అయితే ఏమీ లేదు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ముక్కలు మొత్తం మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నామంటే కమ్మనైన అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ అరటికాయ ఫ్రై అయితే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.